హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడి అన్నంలోకి ఉడకబెట్టిన బంగాళదుంప ఫ్రై ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పెళ్లి భోజనాల్లో వేసే ఈ బంగాళదుంప ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. 2 పెద్ద బంగాళదుంపలను తీసుకోవాలి. ఒక్కొక్క బంగాళదుంపని 2 ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత 2 గ్లాసుల వాటర్ని పోసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్లో సాల్ట్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకుని 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 2 విజిల్స్కి బంగాళదుంపలు మెత్తగా ఉడుకుతాయండి. బంగాళదుంపలకి పైన తోలు తీసిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. బంగాళదుంప ముక్కల్ని చిన్నవిగా కాకుండా పెద్దవిగా కాకుండా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బంగాళదుంప ఫ్రైలోకి పచ్చిమిర్చి పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం కారం తక్కువ తినేవాళ్ళైతే చిన్న పచ్చిమిర్చిని తీసుకోండి 4. నేనైతే ఇక్కడ పెద్ద పచ్చిమిర్చిని తీసుకున్నానండి 4. చిన్న అల్లం ముక్క, ఈ అల్లం ముక్కకి పొట్టు తీసేసి కడిగి ఉంచుకోవాలి. 8 వెల్లుల్లి రెబ్బలు, వీటన్నిటిని చిన్న మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో పచ్చిమిర్చిని అల్లం ముక్కని కట్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ని అయితే పోయకూడదండి, వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అయితే బాగా మెత్తగా అయితే ఉండకూడదండి, నేను చూపించిన విధంగా అయితే ఉండాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఆ పేస్ట్ మెత్తగా చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ ఉండదండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ సాయమినపప్పు, అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై అవనివ్వాలి. తాలింపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఫ్రైలోకి ఆనియన్స్ ముక్కలు ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. 2 ఆనియన్స్ అయితే సరిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంపలను వేసుకుని ఫ్రై అవనివ్వాలి. ఈ ముక్కలు కొంచెం సేపు ఫ్రై అయితే సరిపోతాయి. గరిటతో అయితే బాగా కలపకూడదండి ఈ ఫ్రైని. గరిటతో బాగా కలిపితే మెత్తగా అయిపోతుందండి కర్రీ. అందుకని చాలా నిదానంగా కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పేస్ట్ అయితే సరిపోతుంది. నాకైతే ఎంత వేసుకోవాలో తెలుసు అని చెప్పి చేతితో వేసుకున్నాను. ఫైనల్గా కరివేపాకు వేసుకొని కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. అంతేనండి, బంగాళదుంప ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది చేసేటప్పుడే మంచి వాసన అయితే వస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ బంగాళదుంప ఫ్రై వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పెళ్లి భోజనాల్లో కనుక మనం భోజనం చేస్తే ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసేయండి. మీకు కనుక వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.